అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఈ నెలలోనే కదండి వినాయక చవితి. వినాయక చవితికి ఆ బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైనటువంటి కుడుములు, అదేనండి ఉండ్రాళ్ళు అని కూడా అంటారు. వాటిల్ని ఎంతో సింపుల్గా, అంటే వంట తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో కానీ చూస్తే చక్కగా కుడుములు అనేవి తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇక్కడైతే నేను పొడి బియ్యం పిండి తీసుకుంటున్నానండి. తడి బియ్యం పిండి అయితే 1.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ముందుగా ఉడికించుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఈ వాటర్లో మామూలుగా నానబెట్టిన పప్పు వేసుకున్న ఉడుకుతుందండి. నేనైతే ఉడికించి వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ తురిమిన పచ్చి కొబ్బరి, అర స్పూను యాలకుల పొడి, 1 స్పూను నెయ్యి వేసి చక్కగా కలిపి, ఇదంతా 1 కప్పు బియ్యపిండికి చెప్తున్నానండి. 1 కప్పు బియ్యపిండి తీసుకుంటే 1 కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. చక్కగా బెల్లం అంతా కరిగిన తరువాత 1 కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యపిండి వాడుతున్నానండి. బియ్యపిండి వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని వెంట వెంటనే కలుపుకోవాలండి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత చిటికెడంతా ఉప్పు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనిని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇదే స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు వాటర్ పోసి మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనము ఉడికించినటువంటి బియ్యపిండి ఉంది కదండి, ఆ బియ్యపిండిని వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది, వేడి కూడా చల్లారదండి. అందువలన కాస్త చల్లారిన తరువాత పిండిని మొత్తం ఒక్కసారి కలిపి చేతికి నెయ్యి కానీ తడి కానీ చేసుకొని చక్కగా ఇలా స్టీమింగ్ ప్లేట్ తీసుకొని అండి, లేదంటే ఇడ్లీ ప్లేట్ అయినా పర్లేదండి. ఇడ్లీ పాత్రలో ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ కాస్త నెయ్యి అప్లై చేసి మనము ఉడికించుకున్నటువంటి పిండి ఉంది కదండి, దానిని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా బాల్ లాగా తయారు చేసి ఆ 4 వేలతో నొక్కినట్లు అంటే మనకి కుడుముల షేపు అనేది వస్తుందండి. 1 కప్పు పొడి బియ్యం తీసుకుంటే 2 కప్పులు వాటరు, 1 కప్పు తురిమిన బెల్లం సరిపోతుందండి. 1 కప్పు తడి బియ్యం పిండి తీసుకుంటే 1.5 కప్పు వాటరు, 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఇదేనండి లెక్క అనేది. చక్కగా కుడుముల షేపు ఇలా వచ్చిన తర్వాత ఉండ్రాళ్ళు రౌండ్గా ఒక 5 చేసుకుంటే సరిపోతుందండి. అంటే మనకి ఇలా రౌండ్గా అన్నా చేసుకోవచ్చు, ముందు చూపించిన విధంగా ఉండ్రాళ్ళలాగా కూడా చేసుకోవచ్చు. తర్వాత మోదకాల షేప్ ఉంటుంది కదండి, ఇలా రౌండ్గా చేసి చేత్తోనే చక్కగా చేసుకొని స్పూన్తో ఘాట్లు లాగా పెట్టుకుంటే మనకి మోదకాల షేప్ అనేది వస్తుందండి.
ఈ పిండితోనే 4 రకాలు చక్కగా చేసుకోవచ్చు. ఇవి కూడా ఒక 5 చేస్తున్నానండి. ఇలా ఒకదాని తరువాత ఇంకొకటి చేసి ఆ ప్లేట్లో పెట్టి చివర్లో నాలుగో షేప్ వచ్చి అరిసెలాగా ఉంటుంది కదండి, వెడల్పుగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవి కూడా చక్కగా ఉడుకుతాయండి. వీటిల్ని కూడా ఇదే ప్లేట్లో పెట్టుకోవచ్చు. లేదంటే మామూలుగా ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదండి, ఇడ్లీ ప్లేట్కి కూడా ఆయిల్ అప్లై చేసి చక్కగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఇలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా 2 ప్లేట్లు రెడీ చేసుకున్న తర్వాత ముందుగా వాటర్ పోసి పెట్టాం కదండి, అవి మరుగుతూ ఉంటాయి. మరిగేటప్పుడు ఈ ప్లేట్లను ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో 7 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో 7 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. వావ్, సూపర్గా వచ్చినాయి చూడండి. అంతేనండి, సింపుల్గా ఎంతో రుచిగా హడావిడి లేకుండా ఈ సంవత్సరం ఆ బొజ్జగణపయ్యకు ఇష్టమైన Kudumulu ఉండ్రాళ్ళు తయారీ విధానం చూశారు కదండి. ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వినాయక చవితి స్పెషల్ నైవేద్యాలలో రెండవది మోదకాలండి. అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. వినాయక చవితి రోజు వినాయకునికి జిల్లేడు పూలతో మాల తయారు చేసి వేస్తారు కదండి. ఆ మాలను ఎలా తయారు చేయాలో వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. అమ్మ దీవెన ఛానల్లో చూడండి. అంతేనండి ఈ వీడియో. మీరు ఈ వీడియో చూసి Kudumulu తయారు చేసినట్లయితే ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.